Hi friends, welcome back to our channel Rama world. ఈరోజు వీడియో వచ్చి ఆషాఢ మాసంలో అమ్మవారి సారీ గురించి అండి. మేమైతే అమ్మవారికి సారీ అయితే తీసుకెళ్ళాము. చాలా అంటే చాలా బాగా దర్శనం అయితే అయ్యిందండి. నా ఛానల్ కనుక మీరు మొదటిసారి కానీ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో. ఆషాఢంలో అమ్మవారికి సారీ తీసుకెళ్ళాలంటే ఎంతో అదృష్టం ఉండాలండి. ఆ అదృష్టం నాకు దక్కింది. నాకైతే ఇది లైఫ్లో ఫస్ట్ టైం అండి. ఇలా సారీ తీసుకెళ్తారని కూడా తెలీదు. మా వీధిలో అందరూ కలిసి అమ్మవారి ఆషాఢం సారీ గురించి మాట్లాడుతుంటే అది ఏంటి అనేది నేను తెలుసుకున్నాను. తెలుసుకుంటే అప్పుడు నేనైతే నేను కూడా వస్తాను అని అనగా అందరూ గ్యాదర్ అయ్యి మొత్తం అందరం డబ్బులు అయితే కలెక్షన్ చేసుకొని అమ్మవారికి కావాల్సిన ఐదు రకాల పళ్ళు, ఐదు రకాల స్వీట్స్, అమ్మవారికి సారీ, చీర, పరమాన్నం అవన్నీ అయితే అమ్మవారికి తీసుకెళ్ళటానికి రెడీ అయితే చేసామండి. ఎంతో ఎక్కువ తీసుకెళ్ళాలని భ్రమలో అయితే ఉండకండి. మనకి తోచినంత అమ్మవారికి తీసుకెళ్ళొచ్చు. ఇక్కడైతే మేము ఎక్కువేం తీసుకెళ్ళలేదండి. కొంతమందే కలిసి అమ్మవారికి కావాల్సినవన్నీ కేజీ వేసి తీసుకెళ్ళాము అమ్మవారికి. అమ్మదయ ఉంటే మనం ఎంత తీసుకెళ్ళినా అమ్మవారి చల్లని చూపు మనకు మీద అయితే ఉంటుందండి. ఇప్పుడు సలివిడి గిన్నెకైతే పసుపు కుంకుమ బొట్లు అయితే పెడుతున్నామండి. కొంచెం లేటుగా సలివిడి రెడీ అవ్వటం వల్ల ఇంక లాస్ట్లో అయితే సలివిడిని గిన్నెలో అయితే వేసి రెడీ చేసేసాం. ఇప్పుడు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరము రెడీ అయిపోయాము. ఇంకా అందరము రెడీ అయితే అయిపోయాము. ఒక్కొక్కరిగా ఉన్న ఐటమ్స్ అన్నీ ఒక్కొక్క ఐటెం అయితే పట్టుకొని అమ్మవారి గుడికి అయితే వెళ్ళడానికి రెడీ అయ్యామండి. ఫస్ట్గా ముర్రాటతో అయితే స్టార్ట్ చేసాము. ముర్రాట అంటే చాలామందికి తెలిసి ఉండదండి. ముర్రాట అంటే వాటర్ వేసి పసుపు కుంకుమ వేపాకు వేస్తారు, దాన్నే ముర్రాట అంటారు. తర్వాత అమ్మవారి సారీ సారీ వచ్చేసరికి గాజులు పూ గాజులు పూసలు, చీర, అమ్మవారికి మనకి పెళ్ళికి గా మనకి అద్దం అన్నీ అమ్మవాళ్ళు ఎలా అయితే అన్నీ పెడతారో అలా అమ్మవారికి అయితే ప్రతి ఒక్కటి పెట్టాలండి. కోను గోల్ రంగుతో సహా అన్ని ఐటమ్స్ అయితే ఆ పళ్ళెంలో అయితే సిద్ధం చేసి అమ్మవారికి అలంకరణ అంటే ఎంతో ఇష్టం అండి. అందుకనే అలంకరణకు కావాల్సిన ప్రతి ఐటెం అయితే అమ్మవారి సారిలో కం కంపల్సరిగా ఉండాలండి. అంతేకాదు మనం కూడా ఎప్పుడూ ఇంట్లో నిండుగా అమ్మవారిలాగా కలకల్లాడుతూ ఉండాలండి. అప్పుడే మనకి మన ఇంట్లో వాళ్ళకి చాలా మంచిదండి. ఇలా అందరము కలిసి రెడీ అయ్యి అమ్మవారి సారి అయితే తీసుకొని అమ్మవారి గుడి దగ్గరికి అయితే బయలుదేరామండి. ఒక రెండు కిలోమీటర్ల దూరం అయితే నడుచుకుంటూ వెళ్ళాము. తర్వాత ఇంకా ఆటోలు అయితే మాట్లాడుకొని ఆటో ఎక్కి అమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయాం. మనం ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకుడికి అయితే పూజ చేసిన తర్వాతే ఏదైనా ప్రారంభిస్తాం కదండి. ఫస్ట్ వినాయకుడి గుడి దగ్గర అయితే దిగి వినాయకుడికి నమస్కరించుకొని తర్వాత వినాయకుడి గుడి దగ్గర నుంచి అమ్మవారి గుడికి అయితే వెళ్ళిపోతున్నాం.
ఇంకా వినాయకుడి గుడి దగ్గర నుంచి అయితే అమ్మవారి గుడికి అయితే నడుచుకుంటూ వచ్చేసామండి. ఇక్కడ మాకు తెలియని ఒక చిన్న తప్పు అయితే చేసాము. అమ్మవారి సారి తీసుకువెళ్ళేటప్పుడు కం తప్పనిసరిగా మేళ తాళాలతో అయితే అమ్మవారి గుడికి అయితే వెళ్ళాలంట. అది మాకు తెలియక మేళాలు అయితే పెట్టుకోలేదండి. ఇంకా గుడి దగ్గర కొంతమంది పెద్దవాళ్ళు చెప్పటంతో అక్కడి నుంచి అయితే మేళాలతో అయితే వెళ్ళాము. అమ్మవారికి సారి తీసుకెళ్లే వారికి ప్రత్యేకమైన దర్శనం అయితే ఉందండి. మేము వెళ్ళిన ఐదు నిమిషాలకే అమ్మవారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అమ్మని చల్లని చూపు ఉంటే అమ్మవారి అమ్మవారికి ఆషాఢంలో సారి అయితే తీసుకొచ్చిన వారందరికీ ఆరో అంతస్తులో అమ్మవారి ఆషాఢం సారికి ప్రత్యేకమైన పూజలు అయితే ఉన్నాయి. అమ్మవారికి ఇప్పుడు మనం తెచ్చిన సార్లన్నీ ముందు అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత కొబ్బరికాయలు అయితే కొట్టి తర్వాత ఆరో అంతస్తుకి అయితే వెళ్ళాలండి. మేము ఇక్కడ గుడికి వచ్చేసరికి చాలామంది ఇక్కడ ఉన్నారండి. ఆషా అమ్మవారికి సారి ఒక్కొక్క విలేజ్ నుంచి ఒక్కొక్క ప్రత్యేకమైన వంటకాలు, ప్రత్యేకమైన వెరైటీలు తీసుకొని రావటం అయితే జరిగింది. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా బాగా అమ్మవారి దర్శనాన్ని అయితే మీకైతే చూపిస్తాను. ఇది నేను కూడా ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఎక్కడైనా తెలిసి తెలియని తప్పులుంటే క్షమించి, ఎక్కడైనా మిస్టేక్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము వచ్చేసరికి గుడి వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. చాలామంది జనం ఉన్నా కూడా అమ్మవారి చల్లని చూపు ఉంటే త్వరగా దర్శనం అవుతుందని మాకైతే ఇది నిదర్శనం అండి. పిల్లలతో ఉన్నాము, త్వరగా లెగిసి అమ్మవారి దర్శనం చేసుకొని పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇంటికైతే వచ్చేయాలని అనుకొని బయలుదేరామండి.
పిల్లల్ని స్కూల్ దగ్గర పంపించేసి ఏడున్నరకైతే ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అయ్యి వచ్చాము. ఇంకా రాగానే అమ్మవారి దర్శనం అయితే చక్కగా ఐదు నిమిషాల్లో అయితే దర్శనం అయితే చాలా ప్రశాంతంగా అయిపోయింది. తరువాత అమ్మవారి సారి దగ్గర కూడా మాకు ఏమాత్రం ఆలస్యం లేదండి. చాలామంది జనం ఉన్నా మేము వెళ్ళిన వాళ్ళు ఒక పదకొండు మందే కాబట్టి మమ్మల్ని కొంచెం ముందైతే పంపించారు. వేరు వేరు ఊర్ల నుంచి ఎక్కువ మంది అయితే వచ్చారనమాట. ఒక యాభై మంది, నూట యాభై మంది, ఒక గ్రూపులు గ్రూపులుగా ఒక విలేజ్ నుంచి ఒక కాలనీ నుంచి ఇంతింత మందిగా వచ్చారు. వాళ్ళకి పూజ చేయటానికి టైం పట్టింది కాబట్టి మేము పదకొండు మందే కాబట్టి మాకు త్వరగా పూజ అయితే చేసి మాకైతే పంపించేశారండి. ఇక్కడ ఉన్న భక్తులందరూ అమ్మవారికి సారి తీసుకొచ్చిన వాళ్ళేనండి. ఇక్కడ చూసారా, ఒక్కొక్కరిగా ముందైతే గోత్రనామాలు చదివి అందరికీ పూజ చేసిన తర్వాత అందరూ తీసుకొచ్చిన సారి అయితే లైను లైన్గా వెళ్ళి అమ్మవారికి అయితే అక్కడ మనం తీసుకెళ్ళిన సారి అమ్మవారికి నైవేద్యంగా పెడుతున్నారు. మేము వెళ్ళేసరికి ఒక గ్రూప్ అయితే అయ్యింది.
దుర్గా భవాని మాతాకు, దుర్గా భవాని మాతాకు, దుర్గా భవాని మాతాకు. అలా అందరూ కూడా నెమ్మదిగా లేచి నిలబడి మూడు సార్లు ప్రదక్షిణ చేయండి.
ఇలా ఆషాఢ మాసంలో అమ్మవారి సారి కూడా అమ్మవారికి అయితే చాలా ప్రశాంతంగా అమ్మవారికి అయితే సమర్పించామండి. ఇక్కడ చూసిన వాళ్ళందరూ ఒక రెండో గ్రూప్గా పూజ అయితే అయిపోయింది. ఇప్పుడు తెచ్చిన ఐటమ్స్ అన్నీ తల మీద పెట్టుకొని అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి ఇప్పుడైతే వెళ్తున్నాం. ఇక్కడ అమ్మవారికి నైవేద్యం సమర్పించిన తర్వాత మేము ఏ ఏరియా నుంచి అయితే వచ్చాము, అమ్మవారికి సారి తీసుకున్నాము అనేది ఇక్కడ ఇక్కడైతే రాసుకోవటం అయితే జరుగుతుందండి. అమ్మవారి ఆలయంలోనే మనం తెచ్చిన చీర అంతా బార్ కోడ్ అయితే వేసి పిన్ అయితే కొడుతున్నారు ఆ చీరకి. అది ఎందుకు ఏంటనేది నాకైతే అర్థం కాలేదు. ఇంకా పొద్దున్నే నాలుగు గంటలకు లేచి ఉపవాసాలతో అమ్మవారి గుడికి రావటంతో అందరికీ అమ్మవారి పూజ అవ్వగానే ఇంకా భోజనాలకైతే వెళ్దామని అందరం సిద్ధమయ్యామండి. ఇక్కడ నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అది ఒక విలేజ్ నుంచి అయితే వచ్చిన సారి నూట యాభై మంది కలిసి ఆ సారిని అయితే తీసుకొచ్చారు. నేను ఇంకా ఈ వీడియోలో చాలామంది చాలా రకాలైన సార్లు అయితే తీసుకొచ్చారు, ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మాతో పాటు కొన్ని జాకెట్ ముక్కలు కూడా తీసుకొచ్చామండి. ఇక్కడ ఫలదానం అయితే ఇస్తే చాలా మంచిదని చెప్పి తీసుకొచ్చాము.
ఒక్కరికి కానీ ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ మనకి కలిగినంత మందికి మనమైతే ఫలదానం అయితే ఇవ్వచ్చు. ఫలదానమే కాదండి, పువ్వులు గాజులు ఎవరైనా ఇస్తానన్నా కూడా అస్సలు వద్దనకూడదండి. ఇలా ఫలదానంతో అమ్మవారి ఆషాఢం సారి అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యిందండి. ఇంకా ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఒక్కొక్క ఏరియా నుంచి ఒక్కొక్క ప్రత్యేకమైన వంటలు అయితే వండి అమ్మవారికి సారి అయితే తీసుకొచ్చారు. కొంతమంది అయితే అమ్మవారిని అయితే ఇలా అలంకరణ చేసి ఎంతమంది అయితే వచ్చారో అంతమంది ఇలా అయితే పట్టుకొని అయితే వచ్చారండి. ఒక్కొక్క ఏరియా నుంచి ఒక్కొక్క డిఫరెంట్గా తీసుకొచ్చారు. నేను ఇదే ఫస్ట్ టైం చూడటం. చాలా అంటే చాలా బాగా జరిగింది అమ్మవారి దర్శనం అయితే మాకు. ఇలా అమ్మవారి దర్శనం, ఆషాఢ మాసం సారి ప్రత్యేక పూజ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇదంతా ఒక ఎత్తు అయితే అమ్మవారి అన్నప్రసాదం దొరకడం ఇంకా మహాప్రసాదం అండి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి మూడో అంతస్తులు అయితే అన్న సమర్పణ అయితే జరుగుతుంది. భోజనం చేసి కిందకైతే వచ్చేసాం. ఈవిడెవరో మీలో ఎవరైనా గుర్తుపట్టారా? ఈవిడ శ్రావణి గారండి. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో మంచి ఫేమ్ ఉన్నవారు. చూడగానే పలకరించగానే చక్కగా మాట్లాడారు. ఇంకా అమ్మవారి దర్శనం అయితే సక్సెస్ఫుల్గా అయిపోయిన తర్వాత ఇంక ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. మేమైతే ఇంటికి స్టార్ట్ అయ్యేసరికి ఖచ్చితంగా ఒంటి గంట అయితే అయ్యిందండి. మార్నింగ్ ఇక్కడ నైన్కి అయితే వస్తే ఇక్కడ అమ్మవారి పూజ, ఆషాఢం పూజ, భోజనం అంతా అయ్యేసరికి ఒంటి గంట అయితే అయ్యింది. ఇంక ఇంటికైతే బయలుదేరిపోతున్నాం. ఆటో అయితే వినాయకుడి గుడి దగ్గర అయితే పెట్టి వచ్చాం కదండి. ఇప్పుడైతే ఇక్కడి నుంచి అయితే నడుచుకుంటూ వెళ్తున్నాము. మేము ఇంకా నడుచుకుంటూ వెళ్ళేసరికి దగ్గరలో ఐస్ క్రీమ్ బండి కనిపించింది. పైన వాతావరణం కూడా ఫుల్గా ఎండ అయితే ఉండేసరికి అందరం అయితే ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నాం. నేనైతే కుల్ఫీ తీసుకున్నానండి. చాలా అంటే చాలా టేస్ట్గా అయితే ఉంది. ఐస్ క్రీమ్ తినుకుంటా రోడ్డు మీద నడుచుకుంటూ అయితే వెళ్ళిపోయాము. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.
ఇలా కాదు సిస్టర్, ఇంకా బా ఇంకా కొన్ని విధాలుగా చేస్తే ఇంకా బాగుండేది అనేది మీరు ఎవరైనా అనుకుంటే నా వీడియో చూసి కింద అయితే కామెంట్ అయితే చేసేయండి. Okay friends, bye bye.